ఉంటాం. అందుకని అలవాటైతే విషమే అయినా హాయిగా త్రాగుట సాధ్యమురా. అప్పుడు ఏమవుతుంది, స్నానం చేసేటప్పుడు కనీసం 12 నిమిషాలకు తక్కువ కాకుండా నదిలో ఉంటావు. దానివల్ల శరీరం కాంతివంతమవుతుంది. మీకు ఎప్పుడన్నా వీలుంటే బదరీ దగ్గర స్నానం చేసి ఒక్కసారి సరస్వతీ నదిలోంచి బయటికి రండి, ఈ చర్మం బంగారపు రంగులోకి వచ్చేస్తుందండి. భయంకరమైన చర్మ వ్యాధులు బదరికావనము దగ్గర ఉన్న సరస్వతీ నదీ స్నానం వల్ల తొలగిపోతాయి. చాలామందిని చూశాను నేను. ఒక రకమైన సొరియాసిస్ అని ఒక దరిద్రపు రోగం ఉంటుంది, దానివల్ల పొట్టు కింద కారిపోతుంది చర్మం మీద నుంచి. అలాంటి రోగం ఉన్న ఒక శిష్యుడు నాతో పాటు బదరీ వచ్చాడు 2003లో. నేటికి 18 ఏళ్ళు అయిపోతుంది అప్పుడే. ఆనాడు అక్కడికి వచ్చి, బాబోయ్ నాకు స్నానం చేస్తే నా ఒళ్ళు పాడైపోతుందండి అంటే, నువ్వు అందులో ములుగు, నీ శరీరం ఆరోగ్యవంతం అవ్వకపోతే అడుగు అన్నాను. సరే, ఇక నా మాట కాదనలేక ములిగాడు. శరీరం స్తంభించిపోతుంది అనుకోండి ఎలాగో ఒక క్షణకాలం. ఆ తర్వాత వాడు జుట్టుచ్చుకుని నలుగురు లాగాల్సి వచ్చింది. నేను ఎక్కడున్నాను వేరయాం అన్నాడు. ఆ తర్వాత నాలుక తడబడుతూ ఉండగా, నువ్వెక్కడే ఉన్నావులే, నరకానికి స్వర్గానికి వెళ్ళలేదన్నాం. ఓ పావు గంటకి సెట్ అయ్యాడు. ఇప్పుడు అసలు అతనికి రోగమే లేదు, మందు వాడలేదు. ఇంక ఇప్పుడు మందు వాడడం లేదట. ఈ చర్మ వ్యాధులకి సంబంధించిన మందు వాడకుండా బయటికి వెళ్ళలేకపోయేవాడు. ఈ చర్మం అంతా కమిలిపోయినట్టుండే ఆ వ్యక్తి ఇప్పుడు బంగారపు రంగు చర్మంతో సుఖంగా ఉంటున్నాడు. అటువంటిది ఆ బదరీవనం అంటే. సరిగ్గా బదరీ దగ్గర మాత్రమే మనకి సరస్వతీ నది కనపడుతుంది. సరస్వతీ నది బదరీ దగ్గర మానా అని ఒక ప్రాంతం ఉంటుంది. ఆ ప్రాంతం దగ్గర కనపడుతుంది. 4 కిలోమీటర్లు ప్రవహించాక అలకనంద నదిలో కలిసిపోతుంది. అలకనంద అంటే గంగా నదిలో ఒక పాయ అన్నమాట. ఈ బదరీ దగ్గర ఉన్న గంగనేమో అలకనంద అంటారు, కేదారం దగ్గర ఉన్న గంగా నదిని మందాకిని అంటారు. ఇవన్నీ కలిసి రుద్రప్రయాగ దగ్గర కలిసిపోతాయి. అన్నీ కలిసి అక్కడి నుంచి ఇప్పుడు మనం చూస్తున్న గంగ బయలుదేరుతుంది. అక్కడి నుంచి హృషికేశం వస్తుంది. హృషికేశం నుంచి పరమ పవిత్రమైన హరిద్వారం, సప్తమోక్షపురాల్లో ఒకటైన మాయాపురం దగ్గరకు వస్తుంది. అక్కడి నుంచి బయలుదేరి అలా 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 వచ్చి ప్రయాగ దగ్గర యమునా నదిని కలుపుకుంటుంది. అంతకుముందే అందులో సరయూ నది, తమసా నది కలిసిపోతాయి. సరయు, తమస, కౌశికి ఈ నదులన్నింటినీ కలుపుకుని ప్రయాగ దగ్గరికి రాగానే అక్కడ మళ్ళీ యమునా నది అందులో కలిసిపోతుంది. అంతర్వాహినిగా సరస్వతి కలుస్తుంది. ఆ ప్రయాగ నుంచి బయలుదేరి కాశీ వస్తుంది. కాశీ నుంచి బయలుదేరి మళ్ళీ కొంత దూరం లేక 7 పాయలు అయిపోతుంది. ఒక పాయ పాట్నా పోతుంది, ఒకటేమో కలకత్తా వెళ్ళిపోతుంది, చివరికి బంగాళాఖాతంలో కలిసిపోతుంది వెళ్ళిపోయి. అపూర్వమైన ఆ నదులకి జీవశక్తి ఉన్నది.
వాటిల్లో అనేకములైన ఓషధులు కలుస్తాయి, మూలికలు అందులో ఉంటాయి. అందుకే వాటిల్లో స్నానం చేయటం వల్ల శరీరము కాంతివంతమవుతుంది. మీరు చూడండి, ఒక సంవత్సర కాలం విడిచిపెట్టకుండా గంగానదిలో స్నానం చేసిన వాళ్ళు ఎవరైనా స్కిన్ డిసీజెస్తో బాధపడుతున్నారా? వాళ్ళు ఎవరైనా చర్మ వ్యాధులకు మందులు వేసుకుంటున్నారా? అందులో హరిద్వారం హృషికేశాలు అయితే చెప్పక్కర్లేదండి బాబు. అక్కడ ఇంత కాలుష్యం ఉండదు కదా గంగలో. హృషికేశం హరిద్వారంలో గంగానది స్నానం చేస్తే శరీరము ఏదో తెలియని అనుభూతులు పొందుతుందన్నమాట. ఇవన్నీ నేను అనుభవించి చెబుతున్నాను, ఏవో పురాణాల్లో ఉన్నవి చదివి చెప్పట్లా. నా అదృష్టవశాత్తు బాల్యం నుంచి అనేక తీర్థయాత్రలు చేసి పుణ్య నదీ నదాలలో స్నానములు చేసి చేసి చెబుతున్నమాట అన్నమాట. సగం నా ఆరోగ్యానికి ఆనాడు చేసిన యాత్రలే మూల కారణమయ్యాయి. వాటి వల్లే నేను ఎక్కడికెళ్ళినా ఇప్పటికీ కింద కూర్చోగలుగుతున్నాను, భవిష్యత్తులో కూడా కూర్చుంటాను. నీ శరీరం విడిచిపెట్టేదాకా ఇలా కూర్చుని పురాణం చెప్పగలను. నాకు అంత నమ్మకం ఉన్నది ఆ నదుల మీద, తీర్థయాత్రల మీద.